ఈరోజు మనం చర్చించుకుపోయేటువంటి అంశంలో చాలా చాలా ముఖ్యమైనది. ఇది సుషుమ్న నాడిని యాక్టివేట్ చేస్తుంది, ఎడా పింగళ నాడిని క్లెన్స్ చేస్తుంది. అంతేకాకుండా మనకి బ్రెయిన్లో ఉండేటువంటి సెల్స్ని యాక్టివేట్ చేయటం, బ్రెయిన్లో ఏదైతే అన్యూజ్డ్గా ఉండేటువంటి సెల్స్ ఏదైతే ఉన్నాయో, ఏవైతే డెడ్ స్టేట్లో ఉన్నాయో ఆ స్టేట్లో ఉన్నటువంటి సెల్స్ని యాక్టివేట్ చేయటం, అంతేకాకుండా లెఫ్ట్ బ్రెయిన్ని యాక్టివేట్ చేయటం, రైట్ బ్రెయిన్ని యాక్టివేట్ చేయటం. దీనికి సంబంధించి ముఖ్యంగా మనకి లెఫ్ట్ రైట్ బ్రెయిన్స్కి సంబంధించినంత వరకు లెఫ్ట్ బ్రెయిన్ అంటే మనకి ఎప్పుడు కూడా ఇలా పనిచేస్తుంది మన శరీరం అనేది. రైట్ సైడ్ ఉన్నటువంటి నాస్ట్రిల్ ఏదైతే ఉందో అది లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ని, లెఫ్ట్ నాస్ట్రిల్ ఏదైతే ఉందో అది రైట్ బ్రెయిన్ని యాక్టివేట్ చేయటం అనేది జరుగుతుంది. యాక్చువల్గా ఇది చంద్రనాడి, ఇది సూర్యనాడి. మనకి రైట్ సైడ్ ఉన్నటువంటి బ్రెయిన్ ఏదైతే ఉందో అది మనకి ఆర్టిస్టిక్గా ఉండేటువంటి మైండ్. అంటే ఆర్ట్స్ అంటే మనకి లాంగ్వేజెస్ ఆర్ట్స్ కిందకే వస్తాయి. అందుట్లో ఆర్టిస్టిక్గా అంటే మ్యూజిక్, డ్యాన్స్, ఈ కళలన్నీ కూడా మనకి లాంగ్వేజెస్ ఇవన్నీ కూడా అంటే లెర్నింగ్ విషయానికి వచ్చేటప్పటికి మనకి ఒక ఇంగ్లీష్, తెలుగు, హిందీ ఇలాంటి లాంగ్వేజెస్ నేర్చుకునేటువంటి విషయం మటుకు మనకి రైట్ బ్రెయిన్కి సంబంధించింది. అంటే లెఫ్ట్ నోస్ట్రిల్ ద్వారా రైట్ బ్రెయిన్ అనేది యాక్టివేట్ అవుతుంది. మనకి రైట్ నోస్ట్రిల్ ఏదైతే ఉందో ఇది సూర్యనాడి, ఇది మనకి లెఫ్ట్ బ్రెయిన్ని యాక్టివేట్ చేస్తుంది. ఈ లెఫ్ట్ బ్రెయిన్ వచ్చేసేసి మనకి ముఖ్యంగా అంటే లాజికల్ థింకింగ్, అంటే మ్యాథమెటిక్స్, అర్థమెటిక్ ఇలాగా లాజిక్స్కి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అది మన లెఫ్ట్ బ్రెయిన్ అనేది యాక్టివేషన్లో ఉన్నప్పుడే అది జరుగుతుంది. అంటే దీంట్లో సహజంగా మనకి అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే ఎవరైతే ఆర్టిస్టిక్ మైండ్ అంటే ఎవరైతే సింగింగ్లో, డ్యాన్సింగ్లో, యాక్టింగ్లో ఇలాంటి విషయాల్లో ఉన్నారో వాళ్ళది ఎక్కువగా యాక్టివేట్ ఉన్నటువంటి బ్రెయిన్ ఏదైతే ఉందో అది రైట్ బ్రెయిన్. ఎవరైతే మ్యాథమెటిక్స్, టీచర్స్ లేకపోతే బిజినెస్ మ్యాన్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళది మనకి లెఫ్ట్ బ్రెయిన్ అనేది ఫంక్షన్ అనేది యాక్టివ్గా ఉండటం అనేది జరుగుతుంది. అయితే దీంట్లో ముఖ్యంగా దీన్ని యాక్టివేట్ చేయడానికి మనం ఆచరించేటువంటి పద్ధతి ఏంటి అంటే ఇది ఈ రెండు అంటే లెఫ్ట్ ప్లస్ రైట్, ఎడానాడి పింగళనాడి రెండు కూడా సమంగా ఉన్నటువంటి స్థితి, బ్యాలెన్స్ స్టేట్ ఏదైతే ఉందో అది సుషుమ్న నాడి యాక్టివేషన్లో ఉన్నటువంటి స్థితి. ఈ సుషుమ్న నాడి యాక్టివేషన్లో ఉన్నప్పుడు మనం ధ్యాన స్థితిలో ఉండటం అనేది జరుగుతుంది. రిలాక్స్డ్ స్టేట్లో ఉన్నప్పుడు ఈ సుషుమ్న నాడి అనేది యాక్టివేషన్లో ఉంటుంది. అయితే దీన్ని యాక్టివేట్ చేయడానికి మనకి ఇది ముఖ్యంగా ఎవరికి అంటే ఎక్కువగా స్టడీస్ ఎవరైతే చదువుకునే వాళ్ళకి ఇది చాలా చక్కగా ఉపయోగపడేటువంటిది. ఇంకా జనరల్గా హెల్త్ ప్రాబ్లమ్స్కి సంబంధించి అన్ని విషయాలకు సంబంధించి కూడా ఇది చక్కగా వర్క్ చేస్తుంది. ఇది చేసేటువంటి విధానం చూద్దాం. ఈ ముద్రలో ఉండాలి, విష్ణు ముద్ర అంటారు దీన్ని. ఈ ముద్రలో ఉండి ఇలాగా 21 టైమ్స్ చేయాలి. 21 టైమ్స్ చేయాలి. తర్వాత సేమ్ రింగ్ ఫింగర్తో మూసి ఇలాగా 21 టైమ్స్ చేయాలి. మళ్ళీ రెండు నాస్ట్రిల్స్తో, అంటే రెండు నాస్ట్రిల్స్తో కూడా మళ్ళీ 21 టైమ్స్ చేయాలి. ఇప్పుడు మనకి లెఫ్ట్ నాస్ట్రిల్ క్లీన్ అయింది, రైట్ నాస్ట్రిల్ క్లీన్ అయింది, రెండు నాస్ట్రిల్స్ క్లీన్ అయిన తర్వాత మనకి రెండు కూడా ముక్కు రంధ్రాలు కూడా సమానంగా గాలి ఆడటం అనేది స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత మనకి సుషుమ్న అనేది యాక్టివేషన్లోకి వస్తుంది. ఒక్కొక్క స్థాయిలో శ్వాస కూడా మందకొడిగా సాగటం ఒకటి ఉంటుంది, తర్వాత శ్వాస ఆగిపోయేటువంటి స్థితి కూడా ఉంటుంది దీంట్లో. ఈ శ్వాస ఆగిపోయిన స్థితిలో ప్రాణం అనేది ఈ సుషుమ్నా నాడిలోకి కంప్లీట్గా ప్రవేశించినట్లు అర్థం చేసుకోవాలి. తర్వాత మనకి ఈ షణ్ముఖి ముద్రలో ఉండి మకారం వరకే చెయ్యాలి. గాలి తీసుకోవాలి, ఇలాగా 11 సార్లు చేసిన తర్వాత తలలో జరిగేటువంటి సెన్సేషన్స్, సెల్స్ యాక్టివేట్ అయ్యేటువంటి విధానాన్ని గమనించాలి. ప్లస్ వెన్నులో జరిగేటువంటి సంచలనాలను గమనించాలి ప్రశాంతంగా. ఎక్కువగా మనకి వ్యక్తులు ఏ వ్యక్తికైనా కానీ లెఫ్ట్ నాస్ట్రిల్ ఎక్కువసేపు ఆడితే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. అంటే చంద్రనాడి అనేది ఎక్కువసేపు ఆడాలి. సూర్యనాడిలో కంటిన్యూగా ఉంటే సూర్యనాడి ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కూడా యాక్షన్లో ఉంటుంది. కలవరం అంటే ఎప్పుడు విపరీతమైనటువంటి థాట్స్, అలజడి, అనేది యాక్షన్స్కి సంబంధించినటువంటి విషయాలు వీటి మీద ఎక్కువగా ఉండటం వల్ల మన మనస్సు అనేది శాంతిగా ఉండదు. ఉండనప్పుడు అనారోగ్యం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎక్కువ లెఫ్ట్ నాస్ట్రిల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆరోగ్యంగా ఉంటారు. అయితే మనం ఎప్పుడైనా కానీ మీరు చదువుకునేటప్పుడు ఇప్పుడు ఏమీ లేదు, ఇదే ఉంచి ఇప్పుడు నేను చదివేది యాక్చువల్గా తెలుగు లేకపోతే హిందీ, ఇంగ్లీషు ఇలాంటి ఆర్టిస్టిక్ అన్నప్పుడు, అలాంటప్పుడు అలాంటి సబ్జెక్ట్స్ చదివేటప్పుడు దీన్ని ఒక 2 minutes పాటు ఇదే ప్రాణాయామ చేసినట్టయితే మనకి రైట్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. రైట్ బ్రెయిన్ యాక్టివేట్ అయినప్పుడు మనం ఈ తెలుగు ఈ లాంగ్వేజెస్కి సంబంధించిన ఆర్టిస్టిక్స్కి సంబంధించిన థింగ్స్ ఏంటంటే బాగా అబ్జర్వ్ చేసుకోవటానికి, గ్రిప్ తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనం చదివేది మ్యాథ్స్ కానీ లేకపోతే లాజిక్స్ ఇలాంటికి సంబంధించినటువంటి విషయాలకు సంబంధించి మనం రైట్ నోస్ట్రిల్ని యాక్టివేట్ చేయాలి. ఇది ఒక 2 minutes చేసినట్లయితే మనకి రైట్ నోస్ట్రిల్ చేస్తే లెఫ్ట్ బ్రెయిన్ అనేది యాక్టివేట్ అవుతుంది. అలాగా ఇప్పుడు ఎప్పుడైనా కానీ మీరు ఎగ్జామ్ రాయటానికి వెళ్ళేటప్పుడు మటుకు ఎప్పుడు కూడా రైట్ నోస్ట్రిల్ అనేది మనకి యాక్టివేషన్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే చాలామంది వస్తువులు కొంటుంటారు. ఎవరైతే వస్తువులు కొనేటప్పుడు వాళ్ళ యొక్క రైట్ నోస్ట్రిల్ కనుక కంటిన్యూగా వర్క్లో ఉండి లెఫ్ట్ నాస్ట్రిల్ క్లోజ్ అయ్యి ఉంటే ఆ కొన్నటువంటి వస్తువులు రిపేర్ రావటం కానీ పాడైపోవటం కానీ ఏదో ఒకటైతే జరుగుతుంది. అది ఎందుకంటే మనకి రైట్ నాస్ట్రిల్ అనేది కొంచెం విధ్వంసకరంగా అంటే సూర్యనాడి అనేది అలా పనిచేస్తుంది. కాబట్టి లెఫ్ట్ నాస్ట్రిల్ మనకి ఇంకొకటి, మీరు బీరువాలో డబ్బులు పట్టుకునే బీరువాలో పెట్టేటప్పుడు రైట్ నాస్ట్రిల్ ఉన్నా కానీ ఆ డబ్బులు అనేవి ఖర్చు అయిపోవటం, ఇలాంటిది చాలా చాలా విషయాలు కూడా మనకి ఎక్కువ లెఫ్ట్ నాస్ట్రిల్లో ఉన్నప్పుడు మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అట్లని రైట్ నాస్ట్రిల్ చేసేటువంటి వర్క్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. రెండు బ్యాలెన్స్గా చేసుకున్నటువంటి స్థితి మనకి ఆరోగ్యకరమైంది, ఆనందకరమైంది. కాబట్టి మనకి ఇది చదువుకునే వాళ్ళకి, ధ్యానం చేసే వాళ్ళకి, ప్లస్ ఇంకా ఆ ఇతర ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ సాధననే చేసుకోవచ్చు. ఇది 21 టైమ్స్ నుంచి స్టార్ట్ చేసి 21 టైమ్స్ కంటే కూడా ఎక్కువ కావాలంటే కనుక వాళ్ళు పెంచుకోవచ్చు. కానీ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఎవరైతే బీపీ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సాధనని చాలా జాగ్రత్తగా ఎవరైనా ఆధ్వర్యంలో చేయటం అనేది మంచిది. ఎందుకంటే ఈ వెగేరియస్గా బ్రీతింగ్ చేసినప్పుడు ఏంటంటే బీపీ ఎక్కువ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. అది మటుకు జాగ్రత్తగా చూసుకొని చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.